ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలిగా నియమితులైన సందర్భంగా తిరుచానూరులో బుధవారం ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు bjp నేతలు హాజరై నిషితారాజుకు పెద్ద ఎత్తున సన్మానం చేసి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె తనకు మహిళా మోర్చా అధ్యక్షురాలిగా నియమించినందుకు రాష్ట్ర నాయకులు, పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర bjp అధ్యక్షులు పివిఎన్ మాధవ్, tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్, bjp నాయకులు తదితరులు ఉన్నారు.
పార్టీ అండదండలతో వారిచ్చిన పూర్తి సహకారంతో మహిళా మోర్చాని ముందుకు తీసుకెళ్ళడంలో నా వంతు కృషితో పాటు పెద్దల అండదండలు, అదేవిధంగా నా సోదరిమణుల సహకారంతో ఎక్కడ కూడా వెనకడుగేయకుండా కొన్ని కార్యక్రమాల్లో జాతీయ స్థాయిలో కూడా 2-3 స్థానాల్లో మహిళా మోర్చా నిలిచింది. సోషల్ మీడియాలో కూడా 2-3 స్థానాల్లో మహిళా మోర్చా చాలా కాలం కొనసాగుతుంది. అంటే మహిళలు ఏ విధమైన బాధ్యతనిచ్చినా చేయగలరు అని మనకున్న నమ్మకాన్ని పెంచుతూ విశ్వసించి మనకి ఇచ్చిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి మనందరం కూడా చాలా సక్రమంగా ఎప్పుడు కూడా ఇది నేను చేయలేను, నేను ఈ బాధ్యతకి చేత కాదేమో నాకు అని ఏ రోజు ఎవరు వెనకడుగు వేయడం జరగలేదు. మీ అందరి సహకారం, మీరు ఇచ్చిన భరోసా, పెద్దల అండదండలతో ఇప్పటి వరకు సమర్థవంతంగా మహిళా మోర్చాని ముందుకు తీసుకెళ్లడంలో మనము కృతకృత్యులు అయ్యామని నేనైతే భావిస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర పార్టీ నుంచి పెద్దలు కూడా ఎప్పుడు ఆ విధమైన మనకి ఆశీర్వచనాలే ఇచ్చారు కాబట్టి మనం చాలా బాగా పనిచేసామని నేను అందరి తరఫున నేనైతే చెప్తూ ఉన్నాను.
1952 ఎన్నికల్లో మహిళలకు ఓటు హక్కు ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలో 1935 దాకా ఇంగ్లాండ్లో కూడా మహిళలకు ఓటు లేదు. ఓటు లేనటువంటి సమాజంలో ఓటు హక్కు కల్పించి మహిళలకు కూడా రాజ్యాధికారంలో సంప్రాప్తించే విధంలో అర్ధభాగం ఉన్నటువంటి మహిళలకు అవకాశం కల్పించేటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని, స్ఫూర్తిని మహిళలకు కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తదుపరి స్వాతంత్రానంతరం తిరిగి వెళ్ళేటువంటి ప్రాభవము, వైభవము ఎక్కడొచ్చిందంటే 2014లో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో Bharatiya Janata party ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మహిళల యొక్క శక్తిని మరొకసారి మనం పెంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక సామాన్యమైనటువంటి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి ఆయన తన తల్లి వండేటటువంటి వంటను చూసి గమనించి ఆ కట్టెల పొయ్యికి సంబంధించిన దాని మీద ఆ వండేటటువంటి కట్టెల పొయ్యి నుంచి వచ్చేటటువంటి ఆ కార్బన్ డయాక్సైడ్ ఏదైతే ఉన్నదో దానివల్ల అనేక మంది వ్యాధిగ్రస్తులై మహిళలు మరణించేటటువంటి పరిస్థితిని గమనించి వారు కట్టెల పొయ్యికి దూరంగా ఉండాలని చెప్పి ఒక ఉజ్వల యోజన అనేటటువంటి పథకాన్ని తీసుకుని వచ్చి ఈ రోజు సుమారు 13 కోట్ల పైబడి మహిళలకి ఈ యొక్క ఉజ్వల యోజన కింద ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా 13 కోట్లు అంటే దాదాపు ఇంటూ 4 కనీసం ఓటేసుకుంటే భారతదేశంలో సుమారు 60 కోట్ల మంది ఈ యొక్క వ్యాధి బారిన పడేటటువంటి అవకాశం లేనటువంటి మహిళల్ని తన యొక్క ఆలోచన విధానంతో బయటకు తీసుకొచ్చి వారి యొక్క ఆరోగ్యాన్ని సంరక్షకుడిగా తను ఉండే విషయం సందర్భంగా మనం తెలుసుకోవాలి. రెండు, ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో మహిళలకి బయలుభూమికి వెళ్ళేటటువంటి అవకాశాలు లేనటువంటి, ఇళ్లలో వెళ్ళేటువంటి అవకాశాలు లేని కారణంగా బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. బయటికి వెళ్ళిన సందర్భాలు అత్యాచారాలకు గురవటం, అత్యాచారాలను ప్రతిఘటించిన వారిని మరణానికి గురవటం, వాళ్ళ చంపేసేటటువంటి ప్రయత్నం జరిగింది.
ఎవరైనా సంఘం గురించే మాట్లాడుతున్నాడు, అనేకమైన విషయాలను జ్ఞప్తికి తెస్తున్నారు. అంటే ఏంటిది ఈ సంస్థ, ఏంటి ఇన్స్టిట్యూషన్, ఏంటి Bharatiya Janata party యొక్క విశిష్టత ఏంటి అనే విషయాన్ని మన కార్యకర్తలు నిరంతరం కూడా ఆలోచన చేయాలి. ఏ దృష్టితో, ఏ త్రష్టతో మనం పనిచేస్తున్నాం, ఏ విధానంతో మనం పనిచేస్తున్నాం, ఎందుకు పనిచేస్తున్నాం, ఒక కార్యకర్త మనం ఎలా నిర్మాణం చేయాలి, ఎలా ఆలోచింప చేయాలి, ఒక కార్యకర్త నిన్ను ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఇది ఒక నాయకుడి యొక్క వ్యక్తిత్వంగా ఉండాలి. అప్పుడు మన పార్టీ యొక్క స్థాయి, మనది మామూలు రాజకీయ పార్టీ కాదు, చాలా రాజకీయ పక్షాలు ఉన్నాయి. ఆ రాజకీయ పక్షానికి భారతీయ జనతా పార్టీకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. మన ఈ రాజకీయాలు అనేటువంటి వ్యవస్థలన్నింటికంటే కూడా అతీతమైనటువంటి పార్టీ. మన రాష్ట్ర అధ్యక్షులు జనరల్గా మన పార్టీలో ఫ్యామిలీ పార్టీని ఎంకరేజ్ చేయమంటారు. వెంకయ్యనాయుడు గారు పిల్లలు ఎవరు లేరు పార్టీలో, దత్తాత్రేయ గారి పిల్లలు ఎవరు లేరు పార్టీలో, వి రామారావు గారి పిల్లలు ఎవరు లేరు పార్టీలో, కానీ మాధవ్ పార్టీలో ఉన్నారు. అంటే మాధవ్ కుటుంబ సభ్యుడా? నాన్నగారిని చూసి మాధవ్ ఒక బాధ్యత వచ్చిందా? కాదు. మాధవ్ పార్టీలో మన వ్యవస్థలను, అనేక వ్యవస్థలను అర్థం చేసుకుని శ్రద్ధాశక్తులతో భారతీయ జనతా పార్టీలో పనిచేయాలంటే ఒక నిర్ణయం తనకు తనగా తీసుకున్నాడు. వాళ్ళ నాన్నగారు చెప్పారని నేను. పివి చలపతిరావు గారికి ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఆయన ఎప్పుడు పిల్లల గురించి పెద్దగా పట్టించుకున్నాడని నేను అనుకోను. కానీ వాళ్ళ నాన్నగారు అంటే వాళ్ళకి ఎంత అమితమైన గౌరవం అంటే, గౌరవం అంటే నాన్నగారికి కాదు, గౌరవం అంటే మన వ్యవస్థ, గౌరవం అంటే భారతీయ జనతా పార్టీలో పివి చలపతిరావు గారు ఏ విధంగా పనిచేస్తున్నారు, దేనికి పనిచేస్తున్నారు, మమ్మల్ని సరిగా చూసారా లేదా. మాధవ్ గారు ఫస్ట్లోనే సీఏ అయిపోయారు, 3 సంవత్సరంలో సీఏ అయిపోయారు. ఆయన ఏమి సీఏ గురించి బాబు నేను నీకేదో అది చేస్తాను ఇది చేస్తాను చెప్పారని నేనైతే అనుకో.
అంటే ఇది నేను మాధవన్ గారిని పొగడ్డానికి చెప్పడం లేదు, మన పార్టీ యొక్క విశిష్టత గురించి చెప్తున్నాను. మన పార్టీ అంత అద్భుతమైనటువంటి పార్టీ, అంత గొప్ప పార్టీ, ఈ దేశాన్ని తీర్చిదిద్దేటువంటి పార్టీ. ఈ పార్టీలో ఎవరు ప్రవేశించినా, ఎప్పుడు ప్రవేశించినా, రాబోయేటువంటి రోజుల్లో ప్రవేశించినా, సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్న Bharatiya Janata party అనేది ఒక అద్భుతమైనటువంటి కమాండ్ ఉన్నటువంటి పార్టీ, కమిట్మెంట్ ఉన్నటువంటి పార్టీ. ఈ పార్టీ కార్యకర్త సరిగా దిశ దశలో ఉన్నట్టే ఎవరైనా జడిసి తీరవలసిందే, ఎవరైనా గౌరవించి తీరవలసిందే. మనం తీసుకునే ఏ నిర్ణయానికైనా సరే వాళ్ళు తల వంచవలసిందే. నేను ఈ మాట నెమ్మదిగా చెప్తున్నా. నేను చాలా పోరాటాల్లో నేను గమనించాను, మనం తీవ్రంగా వ్యతిరేకించేవాళ్ళు, కొద్ది కాలం కిందట. మనం అలా గమనిస్తూనే ఉండాలి. కొన్ని విషయాలు కానీ మనం చర్చించినట్లయితే మన ప్రధానమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జరిగినటువంటి కొన్ని ఆలోచనలు కానీ మనం తెలుసుకున్నట్లయితే, ఆయన వ్యవహరించిన తీరులో ఆయన పొందినటువంటి అవమానాల గురించి కానీ తెలుసుకున్నట్లయితే, ఆయన అవమానపడినా ఎవరిని ఎప్పుడూ అవమానపరచలేదు. అవమానపడ్డారైనా ఎవరితో పడ్డారనే విషయాన్ని నేను చెప్పను, కానీ మనం అలా గమనిస్తూ ఉంటామంటే ఎవరిని ఏమను సరే ఎప్పటికైనా మనతో వాళ్ళు కలిసి రాకుండా ఉంటారా అంటే ఇప్పుడు కలిసిపోయాం. అద్భుతంగా రోజు ఆయన నామస్మరణ లేనటువంటి సమావేశం లేనే లేదు, జైగాంటిక్ పర్సనాలిటీతో సహా. అది మన యొక్క వ్యక్తిత్వం, అది యొక్క మన ఆలోచన విధానం, అది మన యొక్క సంకల్పం, అది మన యొక్క కమిట్మెంట్.